Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు అన్ని రకాలుగా ఎలాంటి కోరికైనా తీర్చే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డ్ మనం యూజ్ చేసిన పక్షంలో మనకు ఎలాంటి కోరికైనా తీరుతుంది. మనం చాలా చాలా స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ అనేవి చెప్పుకో ఉన్నాం. అవి డబ్బుల కోసం లేదా మన అప్పులు తీరడం కోసం, మనకు ధనవృద్ధి ఎక్కువగా పెరగటం కోసం, కొన్ని అయితే వ్యాపార అభివృద్ధి పెరగటం కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఉద్యోగాల కోసం అని కూడా మనం చాలా వరకు స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివి చెప్పుకొని ఉన్నాం కదా. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ అనేది ఎలాంటి కోరికనైనా తీర్చే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అండి. ఇది మనం ఒక ఎలాంటి మెథడ్లైనా సరే మనం యూజ్ చేసినప్పుడు తప్పకుండా అందుకైన ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ అనేది ఇంగ్లీష్, ఎక్కువగా మనకు ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్ వర్డ్స్. మనకు తెలుగు, సంస్కృతంలో ఎలాగైతే మంత్రాలు, ఇలా బీజాక్షరాలు, శ్లోకాలు వీటిని ఉపయోగించి మనం మంచి ఫలితం, దైవానుగ్రహం పొందుతామో, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ నమ్ముతారు కాబట్టి ఏంజల్ నెంబర్స్ ఇలాంటి వాటిని యూజ్ చేసి వాళ్ళ కోరికలు అనేవి తీర్చుకుంటూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే మనం అందుకే తెలిసిన అర్థం తెలియకపోయినా మనం వచ్చి వాటిని ఇంగ్లీష్లోనే పఠించినప్పుడు కానీ రాసుకున్నప్పుడు కానీ మనకు అందుకైన ఫలితం దొరుకుతుంది. కాబట్టి వీటిని వేరే లాంగ్వేజ్లో ట్రాన్స్లేషన్ చేసి మనం చదువుకోవటం లేకపోతే రాయటం అలాగనేది చేసుకోకూడదు అనమాట. ఇంగ్లీష్లో ఉన్న వర్డ్స్ని ఇంగ్లీష్లోనే మనం పఠించాల్సి ఉంటుంది. ఇక మన కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేర్చే ఆ స్విచ్ వర్డ్ మనం చెప్పుకోవాలి అంటే ఎలాంటి రూల్స్, కట్టుబాట్లు అలాంటివి ఏమీ లేదండి. ఎవరైనా కూడా, ఏ మతం వాళ్ళైనా కూడా పాటించవచ్చు. ఎలాంటి ఖర్చు కూడా లేదు. మనం మన నిత్య జీవితంలో ఒక పార్ట్గా కొద్దిసేపు అనేది చెప్పుకున్నప్పుడు మనకు సక్సెస్, ప్రతిరోజు మనం చేసే పనిలో మంచి ఫలితం, అలాగే మనం చేసే వ్యాపారంలో అభివృద్ధి, మనం ఏది అనుకున్నా దానికి పాజిటివ్గా మనకు అనుకూలంగా అలాంటివన్నీ జరగటానికి ఈ స్విచ్ వర్డ్ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే wolf magic begin now. Wolf magic begin now. Wolf అంటే మనకు తెలిసిందేనండి, నక్క. అంటే నక్క అద్భుతం అనేది ఆరంభం అవ్వబోతుంది ఇప్పుడు అనేది మనకు ఆ యొక్క తెలుగులో అయితే మనకు అర్థం వస్తుంది కదా. నక్కని ఒక దేశంలో వాళ్ళ దైవంగా కూడా కొలుచుకుంటారంట. అలాగా కొన్ని దేశాల్లో వచ్చి అలా కొలుచుకున్నందువలన ఈ స్విచ్ బోర్డ్ అనేది ఏర్పడిందంటండి. వాళ్ళు వాళ్ళ కోరికలు తీరాలన్నా, వాళ్ళు అనుకున్నది సక్సెస్ అవ్వాలన్నా ఈ స్విచ్ బోర్డ్ని ఎక్కువగా నమ్ముతారని చెప్పి చెప్పబడుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఇప్పుడు చెప్పిన ఈ వోల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now ఈ స్విచ్ బోర్డ్ని మనం ప్రతిరోజు కూడా కొంతసేపు అంటే ఒక కౌంటింగ్ అనేది కూడా లేకుండా ఎంతసేపు అయినా సరే మనకు వీలైనప్పుడల్లా చెప్పుకున్న పక్షంలో మనకు ఎప్పుడు కూడా ఒక పాజిటివిటీ అనేది మనకు ఉంటుంది. మెయిన్గా చెప్పాలంటే మనం ఏది చేసినా అందులో కలిసి రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వరల్డ్ మ్యాజిక్ బిగిన్ now అనే ఒక వర్డ్ని మనం అప్పుడప్పుడు ప్రతిరోజు కూడా మనకి వీలున్నప్పుడల్లా చెప్పుకున్న పక్షంలో మనకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇంకా మాకు ఒక కౌంటింగ్లో చెప్పాలంటే ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే తొమ్మిది, పదకొండు, ఇరవై ఏడు, నూట ఎనిమిది, యాభై నాలుగు ఇలాంటి అంకెల్లో కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే కౌంటింగ్లో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. అదేవిధంగా మన వాచ్ మనం వాచ్ కట్టుకుంటాం కదా ఎడమ చేతిలో, ఈ ఎడమ చేతిలో మణికట్టు దగ్గర ఈ స్విచ్ వర్డ్ అనేది మనం బ్లూ ఇంక్తో అయినా గ్రీన్ ఇంక్తో అయినా రాసుకున్నప్పుడు మనం అప్పుడప్పుడు కూడా చూసుకుంటూ ఉండేటప్పుడు ఏంటంటే మనకి ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది. ఒక కోరికని బేస్ చేసి ఈ కోరిక తీరాలని కూడా రాసుకోవచ్చు. అలాగే మణికట్టు దగ్గర, అలాగే అరిచేతిలో కూడా రాసుకోవచ్చు. ఇంకా ఒక వర్క్ చేసే వాళ్ళైనా, కాలేజ్ పిల్లలు చదివే వాళ్ళైనా సరే, పిల్లలకి మంచి మార్కులు రావాలన్నా, బాగా వాళ్ళకి చదువు అబ్బాలన్నా అలాంటి కోరిక బేస్ చేసి రాసుకో ఈ యొక్క స్విచ్ బోర్డ్ యూజ్ చేసే వాళ్ళైనా సరే వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, వాటర్ బాటిల్లో చక్కగా ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది రాసి పైన ఒక సెల్లో టేప్ అనేది అంటించి పెట్టేసి మనకు వాటర్ పడినా కూడా తడవకుండా ఉండేలాగా మనం పెట్టేసుకున్నామంటే మనం వాటర్ తాగేటప్పుడు కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆ యొక్క స్విచ్ బోర్డ్ని చూస్తూ మీ కోరిక అనేది జరగాలి అన్నప్పుడు మనసులో థాట్ వస్తుంది. కాబట్టి అది ఈ ప్రపంచ శక్తి దాన్ని నెరవేర్చేదానికి ఎంతగానో మనకు దోహదం చేస్తుంది. కాబట్టి అదొక మెథడ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మన ఏదైనా ఎక్కువగా ఒక బుక్ చదువుతూ ఉంటాం, జామెట్రీ బాక్స్ తీస్తూ ఉంటాం, అలాగే మన పర్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం అన్నప్పుడు ఒక పేపర్లో ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది రాసుకొని మీ మీరు బుక్లో పెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు కూడా చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇలా పదే పదే ఈ యొక్క వరల్డ్ మ్యాజిక్ బిగిన్ now అనే ఒక స్విచ్ వర్డ్ని చదువుకున్నప్పుడు, చెప్పుకున్నప్పుడు, చూసినప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో వస్తుంది. కాబట్టి తప్పకుండా అది అతి త్వరలో నెరవేరుతుంది. అంతేకాకుండా ఇది లైఫ్ టైం మన దగ్గర ఉండేటప్పుడు కూడా ఏంటంటే ఒక సక్సెస్ అనేది కూడా మనకు లభిస్తుంది అన్నమాట. సో ఇలా సులభమైన పద్ధతిలో మనం ఎలాంటి ఖర్చు లేకుండా కూడా ఈ ఇలా ఈ స్విచ్ వర్డ్ అనేది యూజ్ చేసుకున్న పక్షంలో మనకు సక్సెస్తో పాటు మనం ఏదనుకుంటామో అది నెరవేరుతుంది. మన వెంబటి ఎప్పుడు పాజిటివిటీ అనేది కూడా ఫామ్ అవుతుందండి. తప్పకుండా ఈ యొక్క స్విచ్ వర్డ్ని మనం ఒక ప్రతిరోజు కూడా ఏదో కొంత సమయం దొరకకుండా పోతుంది. ఆ సమయంలో మనం చెప్పుకుంటూ ఉండేటప్పుడు ఏంటంటే మనకు మంచి ప్రయోజనం అనేది దొరుకుతుంది. తప్పకుండా ఇది ఎటువంటి ఖర్చు లేదు. మనం యూజ్ చేసిన పక్షంలో ఒక నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టి మనం పఠించిన పక్షంలో తప్పకుండా మనకు మంచి జరుగుతుందని నమ్ముతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. తప్పకుండా అందరూ చేసి మంచి ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.